Telugu పరిశ్రమలో Telugu రాని హీరోయిన్లే ఎక్కువగా ఉంటారని కనిపిస్తారనే సెటైర్ ఉండనే ఉంటుంది. ఇక Telugu చిత్రసీమలో అవకాశాలన్నీ అందిపుచ్చుకుంటూ ఇక్కడి ప్రాంతీయ భాష పట్ల ఎలాంటి మమకారాన్ని, అభిమానాన్ని చూపించరు. ఇక ఇదే విషయం మీద నిర్మాత ఎస్ కే ఎన్ కాస్త అసంతృప్తిని వ్యక్తం చేశాడు. సంపూర్ణేష్ బాబు సినిమా సోదర ఈవెంట్లో భాగంగా హీరోయిన్ ఆర్తి గుప్తాకు ఎస్ కే ఎన్ కొన్ని సూచనలు చేశాడు. తెలుగుపై కనీస అవగాహన ఉండాలని, తెలుగులో మాట్లాడాలని కోరాడు. ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా ప్రసిద్ధి చెందిన Telugu భాష అంటే తమకు చాలా ఇష్టమని అన్నాడు. ఇతర భాషల నటీనటులను Telugu ఇండస్ట్రీకి ఆహ్వానించి ఆదరిస్తుందని పేర్కొన్నాడు. అయితే కాస్తైనా Telugu నేర్చుకుంటే బాగుంటుందని ఎస్ కే ఎన్ సలహా ఇచ్చారు. ఎస్ కే ఎన్ మాటలకు అర్థం చేసుకున్న హీరోయిన్ Arti Gupta తెలుగుని నేర్చుకోవడం ప్రారంభించింది. తెలుగులో కనీస పలకరింపులకు కావాల్సిన పదాల్ని, మాటల్ని నేర్చుకునే పనిలో పడింది. Telugu నేర్చుకుంటూ ఆ ఫోటోను సోషల్ మీడియా ద్వారా షేర్ చేసింది హీరోయిన్. Telugu నేర్చుకునేందుకు హీరోయిన్ ఆర్తి గుప్తాను ఇన్స్పైర్ చేసిన నిర్మాత ఎస్ కే ఎన్ మీద నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఎస్ కే ఎన్ కెరీర్ ఆరంభం నుంచి, సినిమాలు చేస్తున్నప్పటి నుంచి, తీస్తున్నప్పటి నుంచి Telugu అమ్మాయిల్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్గా బేబీ అంటూ వైష్ణవిని టాప్ హీరోయిన్ చేశారు. అంతకుముందు టాక్సీవాలా అంటూ ప్రియాంక జవాల్కర్, బస్టాప్ ఇలా చాలా చిత్రాల్లో Telugu వారిని ఇంట్రడ్యూస్ చేస్తూనే వచ్చారు. ఇక ముందు కూడా Telugu అమ్మాయిల్నే తన మొదటి ప్రిఫరెన్స్ ఉంటుందని చెప్పిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఎస్ కే ఎన్ బేబీని హిందీలో రీమేక్ చేసే పనిలో పడ్డ సంగతి తెలిసిందే.